పెద్దలారా మిత్రులారా, మనం ఎండు చేపల షాపుల దగ్గర ఉన్నాము. అవన్నీ మీకు చూపించే ప్రయత్నం, వాటి పేర్లు తెలుసుకునే ప్రయత్నం చేద్దాము. ఆ విజువల్స్ మనం ఇప్పుడు చూస్తున్నాం. ఇవి కడ్డీ చేపల,
కడ్డీలు బొమ్మిడీలు అంటారు.
బొమ్మిడీలు అంటారు వీటిని.
కడ్డీలు బొమ్మిడీలు. ఇంకా అటు ఆంధ్రాకి అయితే చీరాల అటు సైడ్ అయితే కప్ప కడ్డీ,
చి చీరాల సైడ్ ఏమంటారు వీటిని?
కప్ప సవడాలు, కప్ప కప్ప
పెద్ద చౌడాల, కప్ప చౌడాలు అంటారు వీటిని. ఆంధ్ర సైడు, చీరాల సైడు కప్ప చౌడాలు. చూడండి, తాజా తాజా ఎండు చేపలు.
సీ ఫుడ్ ఆరోగ్యానికి మంచిది.
సీ ఫుడ్ ఆరోగ్యానికి మంచిది.
బీపీ, షుగర్, కొలెస్ట్రాల్
బీపీ, షుగర్లు, కొలెస్ట్రాల్ అన్నీ కంట్రోల్లో ఉంటాయి. ఎండు చేపలు తినండి, ఆరోగ్యంగా ఉండండి.
మొత్తం కంట్రోల్.
ఇవేం చేపలు?
ఇవి కడ్డీలే, దాంట్లో సైజులు
ఇవి కూడా ఏం పెద్ద సైజు కడ్డీలు.
మీడియం, చిన్నవి,
ఇక్కడ మూడు రకాలు ఉన్నాయి. ఈ పెద్ద సైజు కడ్డీలు, అవి మీడియం, అవి చిన్న సైజు కడ్డీలు.
మీడియం.
ఈ మూడు రకాలు ఇక్కడ మనకి కనిపిస్తూ ఉన్నాయి. ఇప్పుడు పెద్ద సైజు కడ్డీలు ఇప్పటికే మనం తీసాం కాబట్టి మీడియం సైజు కడ్డీల్ని చూపిస్తూ ఉన్నాను, చూడండి. సో వీలుంటే కొనుక్కొని వెళ్ళి కూర వండుకొని తినండి.
చిగురులో కానీ గోంగూరలో కానీ
గోంగూరలో వేసుకొని తినొచ్చు, చింతచిగురులో వేసుకొని తినొచ్చు, పులుసు పెట్టుకొని తినొచ్చు, టమాటాలు వేసుకొని తినొచ్చు, ఇంకా దోసకాయ టమాటాల్లో ఎండు చేపలు వేసుకొని తినొచ్చు.
దోసకాయ టమాటాలు వేసుకో.
మామూలుగా ఎండు చేపలు పులుసు పెట్టుకోవచ్చు, ఉల్లిగడ్డల పులుసు పెట్టుకోవచ్చు ఎండు చేపలతో కలిపి. రకరకాల కాంబినేషన్లో షుగరు, బీపీ కంట్రోల్లో ఉంటుంది, కొవ్వు ఉండదు, కొవ్వు రాదు. టేస్ట్కి టేస్ట్, రుచికి రుచి, శుచికి శుచి, ఆరోగ్యానికి ఆరోగ్యం అన్నీ ఉంటాయి. కాబట్టి ఖచ్చితంగా ఎండు చేపలు తినండి అనేది నేను తెలియజేసుకుంటా ఉన్నాను. ఇదేంది? రొయ్య పుట్ట.
రొయ్య రొయ్య పొట్టు అండి, కారపొడి కొట్టుకోవచ్చు.
కారపొడి కలిపి కట్టుకోవచ్చా?
కారపొడి కొట్టుకోవచ్చు.
ఎన్ని రోజులు ఉంటుంది అది కారపొడి కొట్టుకుంటే?
ఎన్ని రోజులు ఉన్నాయి? చాలా రోజులు ఉంటాయి.
చాలా రోజులు ఉంటుంది. అంటే నెల, ఆరు నెలలు, సంవత్సరం అట్లా.
ఎన్ని రోజులు
అంటే ఎల్లి మన మాడిచిన కారం లాగా ఎన్ని రోజులైనా ఉంటుంది.
ఎన్ని ఎన్ని రోజులైనా కాదు, మరి ఎందుకు ఎన్ని రోజులైనా
సో మిత్రులారా చూడండి, మా నాన్ వెజ్ టే తినే వాళ్ళకి సంబంధించి మంచి ఇది.
రొయ్య పొట్టు అండి.
మనం ఇంట్లో ఎల్లిపాయ కారం, మాడిచిన కారం లాగా దీన్ని అందులో కొట్టుకొని తినొచ్చు. సో మీరు కూడా ట్రై చేయండి అని తెలియజేస్తున్నాను. ఈ ఏం రొయ్యలు?
ఈ ఈ పెద్ద రొయ్యలు కాకినాడ కాకినాడ రొయ్యలు పెద్దవి
ఈ కాకినాడ రొయ్యలు చూడండి, చాలా టేస్టీగా ఉంటాయి.
టేస్ట్ ఉంటుంది.
పులుసు పెట్టుకోవచ్చు. ఇప్పుడు చెప్పినట్టుగా అన్ని కాంబినేషన్లో తినొచ్చు. చింత చిగురులో పెట్టుకోవచ్చు, గోంగూరలో, టమాటాలు, ప్రత్యేకంగా ఉల్లిగడ్డల పులుసు పెట్టుకొని పెట్టుకోవచ్చు, ఫ్రై పెట్టుకొని చేయొచ్చు.
టమాటాలు
సో ఆరోగ్యానికి కూడా మంచిది అనేది నేను తెలియజేస్తూ ఉన్నాను. ఈ ఒక రకం రొయ్యలు మరి ఈ డిఫరెంట్గా ఉన్నాయి.
పొగ రొయ్య పొగరాయి అంటారండి.
పొగరొయ్య, భీమిలి పొగరొయ్య అంటారు వీటిని.
భీమిలి భీమిలి
సో చూడండి, భీమిలి పొగరొయ్య, కాకినాడ పొగరొయ్య అంటారు.
కాకినాడ పొగరాయ, భీమిలి పొగరాయ.
సో ఇవి కొంచెం పెద్ద సైజులో ఉన్నాయి. మాంసాహార ప్రియులకి, నాన్ వెజ్ ప్రియులకి ఇది చాలా బాగుంటుంది అనేది ఇక్కడ నేను తెలియజేస్తూ ఉన్నాను.
అవి బొంబాయి రొయ్య.
ఈ బొంబాయి రవ్వ, బొంబాయి బొంబాయి నుంచి వచ్చినాయి కాబట్టి బొంబాయి రొయ్య అంటారు.
బొంబాయి నుంచి వస్తుంది.
ఈ బొంబాయి బి సముద్ర తీర ప్రాంతం నుంచి అంత వచ్చినటువంటి ఇది.
బొంబాయి బీర.
జనరల్గా గుజరాత్ సముద్ర తీరం, ముంబై సముద్ర తీరం నుంచి వచ్చినటువంటి ఈ జనరల్గా వీటిని బొంబాయి రొయ్య బొంబాయి రొయ్య అంటారు వీటిని. సో ఎండు చేపలు ఇవన్నీ. సో ఇది పరిస్థితి పెద్దలారా మిత్రులారా. ఈ పెద్ద కడ్డీలు, ఈ తెల్ల కడ్డీలు,
అరవై రూపాయలు, ఒకటి రూపాయలు. తలకాయ ఒకటే.
ఈ ఇవి ఇవి
అవి కడ్డీ.
ఈ కడ్డీలే తెల్లగా ఉన్నాయిగా, తెల్ల కడ్డీలా. ఇందులో కూడా మళ్ళీ రకాలు ఉన్నాయి. పెద్ద పెద్ద కడ్డీలు, మధ్య కడ్డీలు, మధ్య మీడియం సైజు, ఇవి కొంచెం తెల్లగా ఉన్నాయి.
సైజు ఇచ్చే ఉంటుంది.
ఇవి కొన్ని చిన్నగా ఉన్నాయి, చిన్న సైజు కడ్డీలు. చూస్తున్నారు కదా, ఇవన్నీ రకరకాల చేపలు మనకి ఇక్కడ కనిపిస్తూ ఉన్నాయి. ఇలా
సైజు
సైజులో సైజుల ప్రకారం ఉన్నాయి. ఇక్కడ మనకి ఈ పెద్ద కడ్డీలు,
సైజుల ప్రకారం రేటు ఉంటుంది.
ఈ మీడియము తెల్లగా ఉన్నాయి. ఇవి ఇవి మీడియం మీడియంలో కొంచెం ఒకటి కొంచెం తక్కువ ఉన్నాయి, మీడియం కంటే తక్కువ. ఇవేమో చిన్న కడ్డీలు ఇవి. సో ఇవి కాంబినేషన్స్ చింత చిగురు, గోంగూర, ఉల్లిగడ్డల పులుసు, ఉల్లిగడ్డలతోని, టమాటాతోని, దోసకాయతోని ఈ కాంబినేషన్లో ఇవన్నీ తినొచ్చు. ఇవన్నీ ఇప్పుడు మనకి కనిపించేవన్నీ కూడా ఈ కాంబినేషన్ తినొచ్చు. సో ఇవేంటండి చౌడాలంటే పేరే చౌడాలా?
చౌడ చౌడ
ఈ చౌడాలు చాలా పెద్ద పెద్దగా ఉన్నాయి.
ఆంధ్రాలో బాగా తింటారు, మన తెలంగాణ మా కడ్డీలు ముట్టుకోరు, ఇవే తింటారు.
ఈ ఆంధ్రాలో బాగా తింటారు వీటిని. ఇవి బాగా తింటారు కడ్డీల కంటే. సో విజువల్స్ మనం ఇప్పుడు చూస్తూ ఉన్నాం.
ఇవన్నీ మెత్తలు.
మెత్తళ్ళు డిఫరెంట్ ఉన్నాయిగా, మెత్తళ్ళు రకాలు ఉన్నాయి.
ఈ ఈ బోర్డు మెత్తలు అండి.
ఇవేం గోడు మెత్తళ్ళు,
బోర్డు బోర్డు మెత్తలు బోర్డు మెత్తలు.
బోడు మెత్తళ్ళు, ఇవి బోడు మెత్తళ్ళు.
అవి సార మెత్తలు. అదొక కలరు, అదొక కలరు, అదొక కలరు.
అంటే ఇక్కడ మనకి నాలుగు రకాలుగా కనిపిస్తూ ఉన్నాయి అన్ని మెత్తళ్ళే. ఇవి బోడు మెత్తళ్ళు,
ఏం కాదు మేడం. అవి సార మెత్తలు, ఈ సార మెత్తలు.
ఈ సార మెత్తళ్ళు, అవి
అవి అవి సార మెత్తలు.
ఈ రెండు కూడా సార మెత్తళ్ళే, కానీ కలర్స్ డిఫరెన్స్ ఉన్నాయని తెలియజేసుకుంటా ఉన్నాను.
కలర్స్ మూడు. అటు పోతే ఉప్పు చేపలు. చందమామలు.
ఈ సందమామలు,
చందమామలు అయిపోలేదు.
ఇవి కూడా సందమామలుగా.
మెత్తలే.
ఈ ఈ మెత్తళ్ళు, ఈ చూసే మనం ఇప్పుడు విజువల్ చూసే మెత్తళ్ళు
సముద్రాన్ని ఈ చందమామలు చందమామలు డ్రై ఫిష్ సాగర్.
సముద్రాన్ని అవి. ఇవి
అవి తోక అవి సముద్రం
ఈ సముద్రాన్ని ఏమంటారు వీటిని?
తోక పరకలు.
తోకపరకలు. ఇవి తోకపరకలు.
ఉప్పు సవడాలు.
ఇవన్నీ ఉప్పు చేపలు. ఇవన్నీ ఈ ఉప్పు సవడాలు,
ఉప్పు సవడాలు ఇవి ముక్కలు. ఇవేమో సవడాలు.
ఈ సవడాలు, ఈ ముక్కలు ఉప్పు సవడాలు ఇవన్నీ.
ఇవి బొమ్మిడాయి.
ఇదేనా బొమ్మిడాయి పులుసు అని ఉంటుంది సినిమాల పాటలలో? ఇదేనా?
ఉప్పు చేప పప్పు చారు అది వేరు.
అది వేరేనా?
పండు పప్పు బొమ్మిడాయి ముక్కలు.
ఇది వీటిని ఏమంటారు? ఈ బొమ్మిడాయి ముక్కలు, ఎండు చేపలు, బొమ్మిడాయి ముక్కలు.
బాగుంటుంది. ఒకటే ముళ్ళు ఉంటుంది.
ఒకటే ముళ్ళు ఉంటుంది వీటికి,
సెంటర్ ముళ్ళు ఒకటే.
అంతే, ఇబ్బంది ఏమి ఉండదు.
దీనికి కూడా ఒకటే ముళ్ళు.
ఇది కూడా ఇది కూడా ఒకటే ముళ్ళు ఉంటుంది, ముళ్ళు ఉంటుంది.
ఒకటే ముళ్ళు ఉంటుంది సెంటర్ ముళ్ళు.
వీటిని ఏమంటారు?
సోడా ముక్కలు.
చౌడా ముక్కలు.
ఉప్పు సాల్ట్.
ఉప్పు ఉప్పుతో ఉప్పు ఇక్కడ మనం చూసాను ఉప్పు చేపలు ఇవన్నీ. ఇది కూడా ఉప్పు చేపేనా?
మెత్తళ్ళు చిన్నగా.
ఈ మె చిన్న మెత్తళ్ళు, మెత్తళ్ళు ఇవి చాలా చిన్నవి. గర్భిణీ స్త్రీలు ఇవన్నీ ఎండు చేపలు చాలా బెస్ట్ అనేది ఇక్కడ నేను తెలియజేస్తాను. ఇవి కూడా ఉప్పు చేపలే కదా. వీటిని ఏమంటారు?
ఈ సవడాలు అవి కూడా సవడాలు మామూలు ఉప్పు సవడాలు.
ఈ సౌడాలు అవి ఏం పెద్ద సౌడాలు, అవి మామూలు సౌడాలు.
ఇవి ఉప్పు సవడాలు, అవి మామూలు సవడాలు.
ఆహా, ఓకే. ఏం మనకి తెల్లగా కనిపించే ఉప్పు చౌడాలు, అవి ఏం ఉప్పు లేని చౌడాలు. రెండు చౌడాలే, కొంచెం పెద్ద చౌడాలు, చిన్న చౌడాలు. ఏం తెల్ల ఉప్పు చౌడాలు, అవి మామూలు చౌడాలు. మనకి ఆ విజువల్స్ రెండు కనిపిస్తూ ఉన్నాయి కదా, చూడండి.
ఈ లోకల్ చేపలు అండి. బొచ్చెలు, రవ్వలు, చీలికలు చేస్తాం.
ఈ లోకల్ మిగిలిపోయిన చేపలు మిగిలిపోయిన చేపలు ఎండబెట్టి అమ్ముతారు, వేస్ట్ కాకుండా, అంతేనా?
కోసి ఎండబెట్టి కోసి
రబ్బలు బొచ్చులు మిగిలిపోయిన పీసులు చేసి అది చీల్చి ఎండబెట్టి అమ్ముతారు, అంతేగా?
అంతే.
ఒక వృధా కాకుండా మంచిదే, గుడ్ ఐడియా.
ఈ బొచ్చెలు రవ్వలు అవన్నీ కాంబినేషన్, కొర్రమీన అన్నీ మిగిలిపోయినట్టు వాటిని ఎండబెట్టి.
అన్నీ మిక్స్ కొరమేను.
సో ఇది చేపలు, పచ్చి చేపలు వ్యాపారం చేసుకునే వాళ్ళు ఇవి అదనంగా చేసుకునే ఆస్కారం అయితే మనకు కనపడతా ఉంది. సో మిగిలిపోయినటువంటి అనే చేపలు, పచ్చి చేపలని ఇట్లా ఎండబెట్టుకొని ఇది చేసేటువంటి సందర్భాన్ని మనం చూస్తూ ఉన్నాం. సో జనరల్గా మత్స్యకారులకు సంబంధించి ఈ టీ ఈ టెక్నిక్స్ అన్నీ పాటిస్తూ ఉంటారు అని తెలియజేసుకుంటా ఉన్నాను. ఇవేం చేపలండి?
అవి మెత్తలండి, ఉప్పు మెత్తలు.
ఈ ఉప్పు మెత్తళ్ళు, ఇవి
అవి గొరసలు అంటారు, చీలికలు, గొరసలు.
బొరసల,
గొరస గొరస చీలికలు అంటారు.
కొరసలు, కొరసలు అంటారు వీటిని, చీలికలు అంటారు ఈ చేపలకు సంబంధించి. మరి ఏంది పెద్ద పెద్దగా ఉన్నాయి?
అవి వంజరం, వంజరం ముక్కలు.
వంజరం చేపల్ని ఎండబెడతారా? పెద్ద చేపల్ని
పెద్ద చేపలు అయితే మరి వంజరం పీసులు చేసి ఉప్పులో ఊరేస్తారు. ఉప్పులో ఊర
ఉప్పులో ఊరేస్తారా? టేస్ట్ బాగుంటాయా?
అండి టేస్ట్ బాగుంటుంది.
టేస్ట్ బాగుంటాయి. ముళ్ళు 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 ఉంటాయా?
ముళ్ళే ఉండదండి అందులో.
సో చూడండి, చాలా బాగున్నది చూడటానికి కూడా టేస్టీగా. ఇవి
అవి సవడాలు,
ఈ సౌండాలు పై కూడా అవి ఉప్పు సౌడాలు, ఈ సౌడాలు, ఈ సంప సౌడాలట, సప్ప సౌడాలు అంటే ఉప్పు లేనియా?
అవి ఉప్పు సవడాలు, పై సప్ప సవడాలు, సప్ప సవడాలు
ఉప్పు లేని సౌడాలు, సప్ప సౌడాలు.
పైదేమో ఉప్పు సవడాలు.
ఈ ఉప్పు సౌడాలు, ఈ ఉప్పు సౌడాలు, ఈ సప్ప సౌడాలు చూడండి. కింద ఏమో ఉప్పు సౌ సప్ప సౌడాలు, పైన ఏమో ఉప్పు సౌడాలు. అవేమో రకాల ఐటమ్స్.
ఏంటి
ఆ చివరి ఏంటి ఆ మూలన?
అవి సావడాలే, చిన్న సైజు, చిన్న సైజు సవడాలు.
అవి సౌడాల, చిన్న సైజు సౌడాలు, ఇసుక దందులు,
ఇవేమో ఇసుక దందులు, ఇవేమో బావు ముక్కలు,
బాము ముక్కలాయి, ఎండు చేపలు రకాలు ఇవన్నీ.
ఏం కానగంతలు.
ఈ కానగందల ముళ్ళు ఉంటాయి వీటికి.
ముళ్ళు అంటే ఒకటే ముళ్ళు ఉంటాయి.
రొయ్యలు రకాలు ఉన్నాయి ఇందులో ఏమన్నా? ఎండు చేపలు రొయ్య, ఎండు రొయ్య
అన్నీ మామూలు బొంబాయి రొయ్య అండి, బొంబాయి రొయ్య మొత్తం ఇదంతా ఒకటే రొయ్య.
ఇదంతా బొంబాయి రొయ్య. మూడు మూడు ఒకటేనా? అంతా బొంబాయి రొయ్య.
ఇదేం మడప రొయ్య పెద్దది.
అటు వస్తాను.
ఇవి కడ్డీలా?
కడ్డీ
ఇవి కడ్డీ చేపలు. ఇవి అన్నీ she foods అంటారు వీటిని, ఆరోగ్యానికి మంచిది. వంజరం, పండుగప్ప, కనగంతులు, సవడాలు, ఉప్పు చేపలు, సముద్రం చేపలు, ఇట్లా మనకి రకరకాల చేపలు ఇక్కడ కనిపిస్తూ ఉన్నాయి. సముద్రపు చేపలు, ఎండు చేపలు, ఇవన్నీ రకరకాల కాంబినేషన్స్ మనకి ఇక్కడ కనిపిస్తూ ఉన్నాయి.
అది డ్యామ్ చేప, డ్యామ్ డ్యామ్ చేపలు,
డ్యామ్ చేపలు, ఈ డ్యామ్ చేపలట
చిన్న చేప.
భలే ఉన్నాయి చిన్న చిన్నగా. వీటిని ఎండబెట్టడానికి ఓపిక ఉండాలి. ఈ గర్భిణీ స్త్రీలు, బాలింతలకి బాగుండేటుందిగా.
అవును,
ఇవి
అవి ఎర్ర మెత్తళ్ళు,
ఈ ఎర్ర మెత్తళ్ళు, ఎర్ర మెత్తళ్ళు, ఎండు చేపలు. ఇవన్నీ మనం మన వీడియో అంతా కూడా ఎండు చేపలకు సంబంధించినటువంటి కాంబినేషన్స్ మనం చూస్తూ ఉన్నాం.
ఏం సార మెత్తళ్ళు, సార మెత్తళ్ళు అవి.
సారమెత్తళ్ళు,
ఏం బోటి మెత్తలు,
ఇవి సారమెత్తళ్ళు, మనం చూసే సారమెత్తళ్ళు.
ఈ బోటి మెత్తళ్ళు.
ఇవి బోటి మెత్తళ్ళు. ఇవి
అవి మడప రొయ్య,
ఈ మడపరొయ్య,
పెద్ద రొయ్య, మడప రొయ్య, పెద్ద రొయ్య, మడప రొయ్య,
మడపరొయ్య అంటే పెద్ద రొయ్య. వీటిని మిగిలిపోయిన వాటిని ఎండబెట్టి ఇట్లా అయ్యి
కొలిబి రొయ్య, కొలిబి రొయ్య,
కొలిబి రొయ్య, కో కో కొలిబి రొయ్య, కొలిబి రొయ్య, కే కే కలకట్ట కొలిబి రొయ్య.
కొలిబి
ఇవి ఈ చందమామలు,
చందమామ కడ్డీలు, చిన్న సైజు.
చిన్న సైజు కడ్డీలు. సో రకరకాల ఫుడ్స్, వంజరం, పండుగప్ప, ఎండు చేపలకు సంబంధించి ఏదైతే ఉన్నదో సావడాలు, ఉప్పు చేపలు, సముద్రపు చేపలు, వంజరం చే వంజరం చేపలు, పండుగప్ప, కనగంతులు, ఇట్లా రకరకాల చేపలు, ఉప్పు చేపలు, సప్ప చేపలు, ఇట్లా రకరకాల ఎండు చేపలు ఐటమ్స్ మనకి ఇక్కడ కనిపిస్తూ ఉన్నాయి. ఖచ్చితంగా నాన్ వెజ్ ప్రియులు ఖచ్చితంగా తినడానికి ఆస్కారం ఉంది. ముఖ్యంగా బీపీ, షుగరు, కొలెస్ట్రాల్ కంట్రోల్లో ఉండడానికి ఆస్కారం ఉంది. ప్లస్ ఫ్యాట్ లెవెల్స్ కూడా తక్కువ ఉంటే స్థూలకాయలకు సంబంధించి ఆ ఇబ్బందులు ఉండవు. సో ఆ విధంగా ముందుకు పోవడానికి ఆస్కారం ఉందని తెలియజేసుకుంటున్నాను. ఇప్పటికీ వీటన్నిటిని ఇంట్రడ్యూస్ చేశాను. నేను విజువల్స్ చూపించుకుంటూ వస్తాను మళ్ళీ.
ఇప్పటికే మనం చూస్తూ ఉన్నాం ఎండు చేపలు. ఇవి డ్రై ఫిష్ అంటారు, సీ ఫుడ్ అంటారు వీటిని. డ్రై ఫిష్, సీ ఫుడ్ అంటారు. ఇందులో రకాలు మనం పంజరం చేపలు, ఎండు చేపల్లోనే పండుగప్ప చేపలు, కనగంతుల చేపలు, సావడాలు, ఉప్పు చేపలు, సముద్ర చేపలు, ఇట్లా రకరకాల కాంబినేషన్స్ మనం చూస్తూ ఉన్నాం. ఇవి ఎల్లిపాయ కారం, మాడిసిన కారంలా కొట్టుకోవచ్చు ఈ ఒక రకమైన రొయ్యలు.
సో ఆరోగ్యానికి మంచిది ఎండు చేపలు. రేటు కూడా మంచి రేటు ఉంటుంది, అందుబాటులో సరసమైన ధరల్లో. సో చేపల ప్రియులు ఎవరైతే ఉన్నారో ఖచ్చితంగా తీసుకొని వండుకొని తినే ప్రయత్నం చేయండి. ఇక్కడ రకరకాల చేపలు మనకి మార్కెట్లో దొరుకుతూ ఉన్నాయి. మొదటిది ముంబై మార్కెట్ పెద్దదా? ముంబై మార్కెట్ పెద్దది. దాని తర్వాత గుజరాత్ మార్కెట్ పెద్దదా?
గుజరాత్ తర్వాత విశాఖపట్నం,
తర్వాత విశాఖపట్నం పెద్దది, తర్వాత చెన్నై.
తర్వాత చెన్నై.
నేను మీరు చెప్పేది ఎండు చేపలకు సంబంధించింది. అక్కడ అది పెద్ద ఎత్తున హోల్సేల్ ఎక్కడి నుంచైనా ఎక్కడికైనా ఎక్స్పోర్ట్ జరగాలన్న దేశంలో ఎండు చేపల ఈ ప్రాంతాల నుంచి, అంటే సముద్ర తీర ప్రాంతాలు అవన్నీ.
ముంబై నుంచి బాగా ఎక్కువ, విశాఖపట్నం నుంచి బాగా.
సో నేను Garidepalli Satyanarayana, special story new Laqshya.